క్రీస్తు నామమున అందరికీ వందనములు. ఇశ్రాయేలు ప్రజలను కాపాడేది ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు ఎవరు? వీరిని కాపాడేది ఎవరు? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం నుండి తెలుసుకుందాం. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేదనగా సూర్యుని ధరించుకొనిన ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని ఘట సర్పము, దానికి 7 తలలను 10 కొమ్ములను ఉండెను. దాని తలల మీద 7 కిరీటములు ఉండెను. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడో భాగము నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. సమస్త జనములను ఇనుపదండముతో ఏలనయ్యున్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం యొద్దకును కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషింపవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉంచెను. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వారికిక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను అనియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకం నుండి ఇలాగు చెప్పుట వింటిని: రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు కానీ మరణం వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు. అందుచేత పరలోకమా పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకుని బహుక్రోధం గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పెను. ఆ ఘట సర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. అందుచేత ఆమె అరణ్యంలో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకివ్వబడెను. అచ్చట ఆ సర్పముఖమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడెను. కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకుని పోవలెనని ఆ సర్పము తన నోటి నుండి నీళ్లు ఆమె వెనుక వెళ్ళగ్రక్కెను గాని భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరిచి ఆ ఘట సర్పము తన నోటి నుండి క్రక్కిన ప్రవాహమును మృంగివేసెను. అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానంలో శేషించిన వారితో యుద్ధం చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. ఇశ్రాయేలు ప్రజలు ఈ అధ్యాయంలో చెప్పబడిన సూర్యుని ధరించుకున్న స్త్రీ ఎవరో కాదు, ఇశ్రాయేలు జనాంగం. ఇశ్రాయేలు జనాంగం ఎవరంటే అబ్రహాము మనవడైన యాకోబు సంతానం. దేవుడు వీరిని తన స్వకీయ జనంగా స్వీకరించాడని ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడినది. వీరు ప్రస్తుతం ఇశ్రాయేల్ దేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో చెదిరిపోయి ఉన్నారు. దేవుడే వీరికి సంరక్షకుడుగా ఉన్నాడు. దేవుని స్వకీయ జనమైన ఇశ్రాయేలు ప్రజలను నాశనం చేయాలని సాతాను పూర్వం నుండి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అనేక మంది రాజులను, చక్రవర్తులను ప్రేరేపించి ఇశ్రాయేలు ప్రజలను తుదముట్టించాలని ప్రయత్నించాడు. వీరిలో ఐగుప్తు రాజు, బబులోను, మాదియా, పారసీక, గ్రీకు, రోమన్ చక్రవర్తులు, హామాను, హిట్లర్ మొదలైన వారు ఉన్నారు. కానీ దేవుడు వీరిని సంరక్షిస్తున్నాడు కనుక ఇశ్రాయేలు ప్రజలు పూర్తిగా నాశనం కాలేదు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని కీర్తనలు 121:4 వచనం. ఇశ్రాయేలు ప్రజలను వారి చుట్టూ ఉన్న శత్రు దేశాల బారి నుండి కాపాడుతున్నది వారికి ఉన్న ఆధునిక సాంకేతిక వ్యవస్థ కాదు, దేవుడే స్వయంగా వారిని కాపాడుతున్నాడు. వారి శత్రువులను దేవుడే తుదముట్టిస్తున్నాడు. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినాడు అని దేవుడే జెకర్యా 2:8లో వ్రాయించడం జరిగింది. ప్రస్తుత కాలంలోనే కాదు, రాబోయే శ్రమల కాలంలో కూడా దేవుడే ఇశ్రాయేలు ప్రజలను కాపాడతాడు. ఇదే విషయం మనం ఈ ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో చూస్తున్నాం. ఈ ఇశ్రాయేలును దేవుడు అరణ్యంలో 3.5 సంవత్సరాల పాటు శత్రువుల నుంచి కాపాడుతూ పోషిస్తాడు. క్రీస్తు విరోధి చేత ఇశ్రాయేలు ప్రజలను నాశనం చేయుటకు సాతాను పూనుకుంటాడు. కానీ దేవుడే వారిని సంరక్షిస్తాడు, వారి పక్షాన యుద్ధం చేస్తాడు. గతంలోనైనా, ప్రస్తుత కాలంలోనైనా, భవిష్యత్తులో అయినా ఇశ్రాయేలు ప్రజలను కాపాడేది సృష్టికర్త అయిన యెహోవా దేవుడే. సూర్యుని ధరించుకున్న స్త్రీని గురించిన పూర్తి వివరాల కొరకు ఈ వీడియోను చూడండి.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.